అడిగినా దానికి సమాధానం చెబుతానని, చట్టపరంగా న్యాయపరంగా ముందుకెళ్తానన్నారు అన్వేష్. విదేశాలలో ఉన్నప్పటికీ ఇండియన్ సిటిజనేనని ఆయన స్పష్టం చేశారు. చిన్నప్పటి నుండి వినాయకుడి గురించి, భగవద్గీత గురించి ఎన్నో చెప్పానని గుర్తు చేశారు. ఇక దీనికి సంబంధించి మరింత విశ్లేషణను అందించడానికి హిందూ పరిషత్ నాయకులు డాక్టర్ జి Venkateswara Raju ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్. సార్, అసలు ఈ నాన్వేషణ ఇష్యూ ఎక్కడ స్టార్ట్ అయిందంటే, శివాజీ గారు ఒక మూవీ ప్రమోషన్లో చేసిన వ్యాఖ్యలు, ఆడవాళ్ళు బయటికి వచ్చినప్పుడు చక్కగా చీర కట్టుకుని రండి, ఇబ్బంది పడకుండా ఉంటారు అని చేసిన వ్యాఖ్యల నుండి స్టార్ట్ అయింది. దానితో శివాజీ వర్గము ఇటు అనసూయ వర్గం రెండుగా విడిపోయి విడిపోయి ఎవరి అభిప్రాయాలు వాళ్ళు తెలియజేస్తున్న తరుణంలో ఈ నాన్వేషణ అన్వేష్ వచ్చి ఆయన ఆ ఒపీనియన్ని చెప్పి వెళ్ళిపోకుండా మన హిందూ దేవతలపై దూషించడం జరిగింది. అసలు ఈ అన్వే నాన్వేషణ అన్వేష్ హిందువా కాదా, లేక హిందువుగా ఉండి వేరే మతంలోకి మారి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారని చాలా మంది అభిప్రాయపడుతున్నారు. మీరేమంటారు?
అది నిజమే అమ్మా. అసలు యాక్చువల్గా అనసూయ అనేటువంటి ఆమె పేరు ఎప్పుడు తీయలే ఆయన శివాజీ గారు. ఒకసారి అందరినీ జనరల్ జనరలైజ్ చేసి అతను మాట్లాడినటువంటి మాటలు అవి. ఫ్యాక్ట్ చెప్పాలంటే అసలు ఆమెకు ఎందుకు పొడుచుకొచ్చిందో ఏమో అర్థం కాదు. రియల్గా చెప్పాలంటే మనం ముందు నుంచి మాట్లాడదాం విషయం. ఇంకొకటి ఏంటంటే ఆమె మాట్లాడినటువంటి ఇప్పుడు ఎవరైతే ఏదైతే పనులు చేస్తారో, ఎవరైతే ఏ పనుల మీద వాళ్ళు ఉంటారో ఆ పనులు ఏవైతే ఉంటాయో వాటికి తగ్గ తార్కాణమే బయట ప్రజలు చూపిస్తారు, వాళ్ళ యొక్క హావభావాలు కూడా ఉంటాయి. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఎప్పుడో సిల్క్ స్మిత ఒక విషయం చెప్తున్నాను. ఆమె ఎంత ఎలాంటి డ్యాన్సులు చేసేదో ఎలాంటి చేసేదో మన అందరికీ తెలుసు. అయితే ఒకసారి జనరల్గా ఆమెను ఓపెనింగ్ సెరమనీకి ఒకదానికి పిలుస్తారు. పిలిస్తే ఎంత గందరగోళం చేశారంటే ఎవరు మా ఆమె ఫాలోయర్స్ అంటే చెప్తున్నాను, ఎంత దారుణంగా చేశారంటే ఆమెను గుంజడం చేయడం అటువంటివి చేస్తే ఇమ్మీడియట్గా అదంతా క్యాన్సిల్ చేసుకొని పరిగెత్తుకెళ్ళింది. మన నిధి అగర్వాల్ కూడా అదే పరిస్థితి. నిధి అగర్వాల్ పరిస్థితి ఒకవేళ ఇప్పుడు ఎటువంటి పరిస్థితులలో వాళ్ళు ఏ విధంగా చేస్తున్నారో దాని యొక్క తార్కాణమే దానికి దానికి దర్పణంగానే వాళ్ళ యొక్క ఫాలోవర్స్ చేస్తారు. విషయం చెప్తాను, సమాజంలో ఉండేటువంటి భావన కూడా అదే విధంగా ఉంటుంది. అయితే ఇవాళ ఆయన అన్నటువంటి మాటలు తప్పులేదు, హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. అది ఆయన ఏమన్నాడు, ఇండైరెక్ట్గా అన్నాడు. ఇండైరెక్ట్గా ఒకవేళ కనుక మీరు ఇటువంటి డ్రెస్సులు కనుక వేసుకొస్తే ఈ ముండా ఈ ఇటువంటిది వేసుకొచ్చిందే అని మనసులో అనుకుంటారు, కానీ పైకి చెప్పలేరు పాపం అని చెప్పేసి అన్నాడు ఆయన. అంటే ఇండైరెక్ట్గా అన్నాడు. సరే తప్పో ఒప్పో ఏదో అన్నాడు. అన్న తర్వాత అతను ఏం చేశాడు, మళ్ళీ మహిళా కమిషన్ ముందు అతను ఒప్పుకున్నాడు. నేను నేను అమ్మ ఏదైతే మాటలు మాట్లాడినా ఒకవేళ కనుక అది తప్పైతే నేను క్షమించమని అడుగుతున్నాను అది అని చెప్పేశాడు. ఇప్పుడు నేను ఇంకొక విషయం చెప్తా. ఇవాళ మహిళా కమిషన్ కూడా నేను అడుగుతున్నాను. నేను ఇవాళ ఇవాళ ఇటువంటి ఎన్నో జరుగుతున్నాయి. ఇవాళ ఇవాళ కాలేజీలలోకి వెళ్ళి